గురువారం ధర్మశాల వేదికగా జరిగిన పంజాబ్ అలాగే బెంగళూరు జట్ల మధ్య మ్యాచ్లో పంజాబ్ జట్టుని బెంగళూరు జట్టు ఏకంగా అరవై పరుగుల తేడాతో చిత్తుగా ఓడించింది. ఇక ఈ యొక్క టోర్నమెంట్కి పంజాబ్ జట్టు ఇంటి బాట పట్టినట్టే, దాదాపుగా ఈ సీజన్ నుంచి నిష్క్రమించినట్టే. ఎందుకనంటే పన్నెండు మ్యాచ్లు పూర్తయినప్పటికీ కూడా ఇంకా కేవలం నాలుగిట్లో మాత్రమే గెలిచి ఎనిమిదిట్లో ఓడిపోయి మైనస్ రన్ రేట్తో ఇక భారీ పరాజయాన్ని మూటకట్టుకుని వెన్ను తిరగాల్సిందే. కాగా బెంగళూరు తర్వాత రెండు మ్యాచ్లలో ఢిల్లీ అలాగే చెన్నై సూపర్ కింగ్స్ జట్లతో జరగనున్నాయి. ఈ రెండు జట్లు కూడా ప్లే ఆఫ్ రేస్లో ఉన్నాయి. కాబట్టి ఈ రెండు మ్యాచ్ల్లో కూడా బెంగళూరు గెలిస్తే ప్లే ఆఫ్కు చేరుకోవడం దాదాపు ఖాయం. ఇక పాయింట్ల పట్టికలో టాప్ టూలో ఉన్న ఇరు జట్లకు కూడా పదహారు పాయింట్లు వచ్చేసాయి. అంటే కోల్కతాతో కానీ రాజస్థాన్తో కానీ బెంగళూరు జట్టు ఆడే అవకాశం లేదు, అంటే ఆడదనమాట. ఆడేది ఎవరితో అంటే ఖచ్చితంగా చెన్నై జట్టుతో ఆడబోతోంది, అలాగే ఢిల్లీ జట్టుతో ఆడబోతోంది. ఢిల్లీ జట్టుతో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ఆడబోయే మ్యాచ్ అత్యంత కీలకం. అసలు ఈ టోర్నమెంట్కే హైలైట్ అని చెప్పొచ్చు. ఎందుకనంటే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే చెన్నై, ఢిల్లీ, లక్నో ఈ ఈ మూడు జట్లకి కూడా పన్నెండు పన్నెండు పాయింట్లు ఉన్నాయి. కానీ బెంగళూరు జట్టుకు మాత్రం కేవలం పది పాయింట్లు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏంటంటే ఢిల్లీకి లక్నోకి పాయింట్లు ఉన్నా కూడా నెట్ రన్ రేట్ లేదు. కానీ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుకు చెన్నై తర్వాత మంచి నెట్ రన్ రేట్ ఉంది. అంటే ఇప్పుడు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు కనుక చెన్నై జట్టు మీదుగా ఆ తర్వాత జరిగిన ఢిల్లీ జట్టు మీద కనుక మంచి భారీ తేడాతో కనుక గెలిస్తే ఇప్పుడు పద్నాలుగు పాయింట్లతో నాలుగవ స్థానంలో నిలిచే అవకాశాలు ఉంటాయి. కానీ అంతకన్నా ముందు చెన్నై అలాగే ఢిల్లీ జట్లు ముందుగా వాళ్ళు ఓడిపోవడము, వా వాళ్ళు ఓడిపోవడము, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్లు గెలవటము, దీంతో పాటుగా నెట్ రన్ రేట్ విషయంలో కూడా ఎన్నో రకాల మార్పులు చోటు చేసుకున్న తర్వాతే మొత్తం ఒక పరిస్థితి వస్తుందన్నమాట ఐపీఎల్ పాయింట్ల పట్టికకి. కాకపోతే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే కోల్కతా, రాజస్థాన్ అలాగే హైదరాబాద్ జట్లు దాదాపుగా ఖాయమని చెప్పుకోవాలి. ఎందుకంటే పదహారు పాయింట్లతో కోల్కతా, రాజస్థాన్, పద్నాలుగు పాయింట్లతో హైదరాబాద్ జట్లు నిలవగా హైదరాబాద్ జట్టుకి ఇంకా తమ చేతిలో మూడు మ్యాచ్లు ఉన్నాయి. కానీ చెన్నై జట్టుకు మాత్రం నాలుగు మ్యాచ్లు ఉండటం చెన్నై జట్టుకు ఎక్కువగా అవకాశాలు ఇచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కానీ బెంగళూరు జట్టుకు కూడా ప్లస్ రన్ రేట్ ఉండడం వాళ్ళకి కలిసి వచ్చే అంశం అని చెప్పుకోవచ్చు.